ఆమేన్. మంచిది. దేవుడు ఈ రోజున మనకు సిద్ధపరిచినటువంటి లేఖన భాగాన్ని మనం పది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం, చదువుకుందాం. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై వచనాన్ని మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై వచనం. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించునో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. అపోస్తలుడైన పౌలు గారు రోమా సంఘానికి తెలియజేస్తున్నటువంటి మాట ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనకు కూడా తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, ప్రభు మనలను పిలిచాడంట. ఎవరు పిలిచారు మనలను చెప్పండి? ఎవరు పిలిచారు? ప్రభు మనలను పిలిచాడు. అంటే మనం నమ్మినటువంటి దేవుడు మనలను పిలిచాడు. ఆయన మనలను పిలవక మునుపు మనం ఎలా ఉన్నాం, ఎక్కడ ఉన్నామంటే పాపం అనేటువంటి మురికిలో మనం ఉన్నాం. అయితే ఈ సమయంలో ఆయన మనలను పిలవడానికి గల కారణం ఏంటి? దేవుడు మనలను ఎందుకు పిలిచాడు? దేవుడు మనల్ని పిలవడానికి గల కారణం ఏంటి? ఎందుకు పిలిచాడు? ఆయన ఉద్దేశం మన పట్ల ఏమైనది? అయితే ఈ సమయంలో ఆయన పిలిచినటువంటి పిలుపునకు తగినటువంటి జీవితాన్ని మనం జీవిస్తున్నామా లేదా, అంటే దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క చిత్తాన్ని మనం నెరవేర్చగలుగుతున్నామా లేదని చెప్పేసి వాక్యము ద్వారా ఈ సమయంలో మనలను మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైనా ఒకరు మనల్ని పిలుస్తున్నారంటే ఏదో మనతో పని ఉండి వాళ్ళు పిలుస్తారు. ఏం పని లేకుండా ఎవరు పిలవరు. దేవుడు కూడా మనల్ని పిలిచాడంటే దీని వెనకాల దేవుని యొక్క ఉద్దేశం ఉంది, అదేవిధంగా దేవుని యొక్క చిత్తం ఉంది. దేవుడు మనల్ని పిలిచాడంటే దీనికి లోతైన కారణమేముంది? అయితే అదేంటో మనం ఈ సమయంలో వాక్యము ద్వారా మనము కొన్ని విషయాలు తెలుసుకుందాం. దేవునికి స్తోత్రం చెప్తారు గట్టిగా ఒకసారి.
మంచిది, శ్రద్ధగా కాసేపు దేవుని యొక్క వాక్యం మీద మనము మనసు పెడదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరియు ఎవరిని ముందుగా నిర్ణయించునో వారిని పిలిచాను. అంటే దేవుడు మనల్ని పిలిచాడు. ఈ రోజున మనము అందరం నమ్మి బాప్తిసం పొందామంటే దేవుడు మనలను నిర్ణయించాడు, నిర్ణయించి మనలను పిలిచాడు. దేవుడు పిలిచేటువంటి పిలుపుకు మనము విధేయత కలిగి చక్కగా ప్రభు ఇచ్చేటువంటి రక్షణను మనం పొందుకొని, అనగా బాప్తిసం తీసుకొని ప్రభు యొక్క శరీరాన్ని తింటూ ప్రభు యొక్క రక్తాన్ని త్రాగుతూ మనం ముందు కొనసాగిపోతూ ఉన్నాం. అయితే ప్రభు మనల్ని ఎందుకు పిలిచాడు? ఈ లోకంలో మంచి ఇల్లు కట్టుకొని సుఖంగా జీవించండి అనా, లేకపోతే ఈ లోకంలో ఆస్తిపాస్తులు కలిగి చక్కగా హ్యాపీగా బ్రతకండి అని పిలిచాడా? లేకపోతే ఈ లోకం అంతా కూడా మీరు సంపాదించుకొని దీనిని మీరు అనుభవిస్తూ హ్యాపీగా ఉండండి అని పిలిచాడా? ఎందుకు పిలిచాడు? దేవుడు మనల్ని పిలిచినటువంటి కారణం ఏంటి, ఉద్దేశం ఏంటి? ఈరోజు చాలామందికి తెలియదు. నువ్వు ఎందుకు బాప్తిసం తీసుకున్నావంటే దానికి చాలామంది సమాధానం చెప్పరు. నువ్వు ఎందుకు రక్షణ పొందావంటే చాలామంది దానికి సరైన సమాధానం చెప్పరు. దేవుని దగ్గరికి నువ్వు ఎందుకు వెళ్తున్నావు అని చెప్పేసి అంటే సంపూర్ణమైనటువంటి జవాబు ఈ రోజున చాలామంది దగ్గర దొరకదు. నువ్వు ఎందుకు బాప్తిసం తీసుకున్నావంటే రకరకాలుగా చెప్తారు. నాకు మగపిల్లడు పుడితే బాప్తిసం తీసుకున్నాను అనుకున్నాను, మగపిల్లడు పుట్టాడు అందుకని నేను బాప్తిసం తీసుకున్నాను. నాకు ఉద్యోగం వస్తే బాప్తిసం తీసుకుందామని అనుకున్నాను, ఉద్యోగం వచ్చింది బాప్తిసం తీసుకున్నాను. నాకు మంచి భార్య వస్తే, లేకపోతే నాకు మంచి భర్త వస్తే బాప్తిసం తీసుకుందాం అనుకున్నాను, వచ్చారు తీసుకున్నాను కదా. ఇట్లా చెప్తూ ఉంటారు. నాకున్నటువంటి రోగం పోతే నాకున్నటువంటి రోగం పోతే బాప్తీసం తీసుకున్నాను అనుకున్నాను, రోగం పోయింది బాప్తీసం తీసుకున్నాను. అది ఇంక వాళ్ళకి అంతవరకే తెలుసు. అర్థమవుతుందా? ఈ విధంగా రకరకాలుగా చెప్తూ ఉంటారన్నమాట. నువ్వు బాప్తీసం ఎందుకు తీసుకున్నావు, నువ్వు రక్షణ ఎందుకు పొందుకున్నావు అని చెప్పేసి అంటే ఈ విధంగా చాలామంది చెప్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనలను పిలిచి మనలను రక్షించి ఇటు ఇటు కృప ఇటు భాగ్యాన్ని అనుగ్రహించడానికి గల కారణం ఏంటి అని మనం పరిశీలన చేయకపోతే దేవుని యొక్క చిత్తాన్ని మనము నెరవేర్చలేము, దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం నెరవేర్చలేము. ఇప్పుడు మనం పనికి పిలువబడ్డాం, యజమానుడు పనికి పనికి పిలిచాడు. ఏ పనికి పిలిచాడో, ఏ పని చేయమని చెప్పాడో ఎందుకని మనకు అర్థం కాకపోతే, మనకు తెలియకపోతే ఆ యజమాని దగ్గర మనం పని చేయడానికి వీలు పడదు.
యజమాని మనల్ని ఎందుకు పిలిచాడో మనం అర్థం చేసుకుంటే ఆ పని చేయడానికి అవకాశం ఉంటుంది. అవునంటారా కాదంటారా? చెప్పండి గట్టిగా ఒకసారి దేవుని స్తోత్రం చెప్పండి. యజమాని పిలి పనికి పిలిచాడు అనుకోండి, ఎందుకు పిలిచాడు అని చెప్పేసి మనం అర్థం చేసుకుంటే మనం ఆ పని చేయగలుగుతాం. మనకి ఎందుకు పిలిచాడో మనం అర్థం చేసుకోలేదు అనుకోండి, ఏం చేస్తాం చెప్పండి? ఏం చేయలేం కదా. అందుకని ప్రభు కూడా మనల్ని ఎందుకు పిలిచాడో మనకు అర్థం కాకపోతే, మనం తెలుసుకోకపోతే మనం కూడా అసలు ఏం చేయాలి, రక్షణ పొందిన తర్వాత ఏం చేయాలి, బాప్తిసం తీసుకున్న తర్వాత ఏం చేయాలి, ఎలా బ్రతకాలి అనేటువంటి విషయం మనకు కూడా తెలియదు. అందుకనే ఈ సమయంలో ప్రభు మనకి తెలియచేయాలని ఆశపడుతుండగా ఒక్కొక్క విషయాన్ని మనం క్లుప్తంగా చక్కగా మనం నేర్చుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, సమయాన్ని బట్టి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మంచిది. ఎందుకు దేవుడు మొదటగా మనల్ని పిలిచాడంటే చూద్దాం బైబిల్ గ్రంథం నుంచి. మొదటి దశలోనికి రాసినటువంటి పత్రిక, దెస్సలోనికలకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఏడు. దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు.